హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అనంతపురంలో Anantapur జిల్లాలో దమ్కి అలాగే Salar movie ఎన్ని థియేటర్స్ ఆడుతుందో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది వచ్చి Anantapur సుధా థియేటర్. బుకింగ్ అయితే ఏం పెద్దగా లేదు చూడండి, అంతైనా కూడా ఒక యాభై మంది బుక్ చేసుకున్నారు. సో దమ్కి అయితే అనంతపూర్లో టోటల్గా ఎత్తింది, ఇక్కడ కలెక్షన్ లేదు. ఇది వచ్చి తేజస్విని థియేటర్, త్రివేణి కాంప్లెక్స్. ఇక్కడ చూడండి, ఇది థియేటరే చిన్నది, అందులో దీంట్లో బుక్ చేసుకున్నది ఒక ఐదు ఆరు మంది బుక్ చేసుకున్నారు అంతే. ఇప్పుడు అలాగే Salar movie కూడా చూద్దాం. Salar movie ఎన్ని బుక్ చేసుకున్నారు అనేది టోటల్గా తెలుసుకుందాం. ఎన్ని థియేటర్స్ ఆడుతుంది అనంతపూర్లో అనేది తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు Salar movie గురించి మొత్తం ఎక్కడ చూసినా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మనము సలార్ మూవీనే ఎక్కువ హైప్ ఉంది కాబట్టి సలార్ మూవీనే ఎక్కువ బుకింగ్ కూడా ఏంటాయి మన తెలంగాణ ఆంధ్రాలో. ఇది చూడండి, Salar movie చూద్దాం ఇప్పుడు. సో అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్రభాస్ ఫ్యాన్స్ మన ఛానల్ ఫాలో అవ్వండి. డే డే ఖచ్చితంగా మన ఛానల్లో వస్తుంటుంది అనంతపూర్లో ఎన్ని థియేటర్స్ ఆడుతుంటుంది అనేది. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చి ఎస్వి థియేటర్ అండి. ఇది వచ్చి ఎస్వి థియేటర్ వచ్చి నేను రాత్రి షో చూస్తున్నానండి. మొత్తం బుకింగ్ అయిపోయినాయి. ఇది పది గంటల తొమ్మిదిన్నర షో అండి ఇది, సారీ ఈ తొమ్మిదిన్నర షో కూడా మొత్తం housefull అయినా చూడండి ఈ రోజుకి. సో ఈ రోజుకి రెండో రోజు అయినా కూడా మొత్తం housefull అయిపోయినాయి చూడండి. అలాగే ఇప్పుడు వచ్చి గౌరీ కాంప్లెక్స్ అండి. ఇది అనంతపురంలోనే అన్ని థియేటర్స్ కంటే పెద్ద థియేటర్, మల్టీ థియేటర్. దీంట్లోనే మొత్తం బుకింగ్ అయిపోయినా చూడండి, చూడొచ్చు ఈ రెండో రోజు అయినా కూడా. అలాగే రేపు చూడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇది వచ్చి గాయత్రి థియేటర్ అండి, చూడొచ్చు. గాయత్రి థియేటర్ కూడా మొత్తం బుకింగ్ అయిపోయినాయి టోటల్. ఇంకా ముందర ఒకటి మూడు నాలుగు సీట్లు పెండింగ్ ఉన్నాయి అంతే, టోటల్ బుకింగ్ అయిపోయింది ఇది కూడా. అలాగే గంగా థియేటర్ చూద్దాం. గంగా థియేటర్ కూడా housefull అయిపోయిందంటే రికార్డ్. మా అనంతపూర్లో గంగా థియేటర్ మైన్ housefull అయిపోయిందంటే రికార్డ్ సినిమా. ఎందుకంటే కొద్దిగా థియేటర్ బాగాలేదు, housefull అయిపోయిందంటే రికార్డ్. ఇంకొకటి తేజస్విని, సారీ గౌతమి, ఇది చూడొచ్చు. గౌతమి గౌతమి చిన్న థియేటర్, మొత్తం టోటల్ బుకింగ్ అయిపోయింది చూడండి. ఇంకా టైమింగ్ ఉంది. నేను బుక్ చేసి నేను వచ్చి రికార్డ్ చేస్తున్న టైం వచ్చి ఏడున్నర చూడండి.
ఇది వచ్చి ఎన్మాక్స్ అండి. ఇది కూడా ఎన్మాక్స్ టోటల్ అంటే టోటల్ మొత్తం బుకింగ్ అయిపోయినాయి. సెకండ్ రోజు అయినా కూడా ఏ మాత్రం కలెక్షన్ ఎక్కడే కానీ వీక్ అనే క్వశ్చనే లేదు. కాకపోతే ఆర్ఆర్ కంటే కొద్దిగా కలెక్షన్ తక్కువ వచ్చిందని చెప్తున్నారు ఫస్ట్ డే. చూస్తాం, టోటల్గా రివీల్ చేయాల్సింది. బయట అయితే చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇది వచ్చి త్రివేణి కాంప్లెక్స్ అండి. మనకు త్రివేణి కాంప్లెక్స్ త్రీ త్రివేణి చూపించలేదు, ఇది ఒకటే చూపిస్తుంది. త్రివేణి మాత్రం అస్సలు చూపించలేదు, ఎందుకంటే త్రివేణి కంప్లీట్గా టోటల్గా అయిపోయినాయి. బ్లాక్ మార్క్ కనిపిస్తుంది చూడండి, మిగతా అన్ని రెడ్ మార్క్ కనిపిస్తుంది. అంటే రెడ్ మార్క్ ఉన్నాయంటే ఇంకా అక్కడక్కడ కొన్ని ఉన్నాయని అర్థం, ఒక ఐదారు సీట్లు అట్లా మిగిలి ఉంటాయని అర్థం అనమాట. అంతే, రెడ్ మార్క్ ఉంటే తప్పితే మిగతా టోటల్గా అయిపోయినాయి చూడండి. అనంతపూర్లో ఎనిమిది థియేటర్స్ ఆడుతుంది. ఫస్ట్ రోజు తొమ్మిది థియేటర్స్ ఆడింది, ఈ సెకండ్ రోజు వచ్చి ఎనిమిది థియేటర్స్ ఆడుతుంది. రికార్డ్ అంటే రికార్డ్. రేపు ఒకవేళ చూ తెలుసుకోలేని థియేటర్లు ఆడుతున్నాను అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్.